ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వారమంతా చాలా అద్భుతమైనటువంటి విషయాలు మనం గమనించుకుంటూ వచ్చాం. మనం తీసుకున్నటువంటి మాటలో నుంచి చాలా అద్భుతమైన సత్యాలు వినడానికి ప్రభు కృప చూపించుకుంటూ వచ్చారు. ప్రసంగి 6:12 ఉన్న మాటను బేస్ చేసుకుని కొన్ని మాటలు వినడానికి యేసయ్య సహాయం చేశాడు. నీడవలే తమ దినములన్నీ వ్యర్థముగా గడుపుకుని మనుష్యుల బ్రతుకునందు ఏది వారికి క్షేమకరమైనదో ఎవరికి తెలియను. వారు పోయిన తర్వాత ఏమి సంభవించునో వారితో ఎవరు చెప్పగలరు? అబ్బా, ఈ మాటలో నుంచి అసలు వ్యర్థమైనవంటే ఏంటి అని మనం అన్ని సంతోషాన్ని ఇచ్చే అనుకుంటాం, కానీ అవి వ్యర్థమైనవి అని వాక్యం చెప్పకనే చెప్తుంది. నరుల ఆలోచనలు వ్యర్థము, నరుల అందము వ్యర్థమే, నరుల మాటలు వ్యర్థమే, అలాగే నరుల జ్ఞానము కూడా వ్యర్థమే, అలాగే నరులు నిర్మించిన విగ్రహాలు వ్యర్థమే, అలాగే ఈ లోకంలో నరులు చేత సృష్టించబడిన ప్రతి వ్యసనాలు, సంతోషాన్నిచ్చే ప్రతి వ్యసనాలు కూడా వ్యర్థమే అని మనం గమనించుకుంటూ వచ్చాం. ఇక చివరిగా ఈ లోక ఐశ్వర్యము వ్యర్థమే. దండిగా వెండి బంగారులు ఆస్తులు ఎంతో కూడబెట్టినా, ఎంతో సంపదలు సంపాదించినా ఆ ప్రయాసంతా కూడా వ్యర్థమని ప్రసంగి చెప్తున్నాడండి. ప్రసంగి 2:8, నా కొరకు నేను వెండి బంగారములను, రాజులు సంపాదించు సంపదను, ఆయా దేశములలో దొరుకు సంపదను కూర్చుకొంటిని. అప్పుడు నేను చేసిన పనులన్నీ వాటి కొరకే నేను పడిన ప్రయాసమంతయు నేను నిదానించి వివేచింపగా అవన్నీ వ్యర్థమైనవిగాను, ఒకడు గాలికి ప్రయాసపడినట్టుగాను అగుపడిను, సూర్యుని క్రింద లాభకరమైనదేదియు లేనట్టు నాకు కనబడెను. చూస్తున్నారా? నిదానించి వివేచింపగా అవన్నీ వ్యర్థమైనవి అంటున్నాడు. <laughs> ఈ లోకంలో మీరు ధనవంతులుగా ఉండటం మంచిదా, లేదా పేదవాళ్ళగా ఉండడం మంచిదా? ఈ ప్రశ్నకు సమాధానం నిజంగా ఎవరికి తెలుసు? జీవితంలో మీకు ఏది ఉత్తమమో నిజంగా మీకు తెలుసా? ఇప్పుడు మీరు ధనవంతులుగా ఉండడం మంచిది అని మీరు అనుకుంటున్నారు. అయితే ఇది వాస్తవమేనా? మీరు ధనవంతులైతే అది మీ హృదయాన్ని మరి మనస్సును దేవుని నుండి దూరం చేస్తుందా? ఇది మీ సంపదపై నమ్మకం కలిగించడానికి కారణమవుతుందా?
అది ఆయనపై మీకున్న నమ్మకాన్ని, ఆయనపై నీకున్న ప్రేమను తగ్గిస్తుందా? మీ హృదయం దేవుని నుండి మీ ఆస్తులకు మారుతుందా? ఎవరికి తెలుసు? మీ హృదయం దేవుని నుండి మీ ఆస్తుల మీదో మీ సంపద మీదకి వెళ్ళిపోతుందేమో ఎవరికి తెలుసు? ధనం మీ జీవితాన్ని ఏం చేస్తుందో మీకు తెలుసా? ఇంకా మీరు దేవునితో పోరాడుతున్నారు. మీరు ధనవంతులు కానందున మీరు దేవునితో పోరాడుతున్నారు. ఎందుకంటే మీకు ఈ ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. అయితే ఈ లోక ధనం వ్యర్థమని వాక్యం చెప్తుంది. పిసినారితనంతో ధనవంతుడు ఎంతో సంపాదించి లాజరు లాంటి పేదవారికి సహాయం చేయకుండా జీవితాన్ని వ్యర్థం చేసుకుని నరకానంలో చేరాడు. ఇంకొక ధనవంతుడు ఎంతో సంపాదించి పెద్ద కొట్లు కట్టిస్తానని చెప్పి ఆ రాత్రే ప్రాణాలు వదిలాడు. నా ప్రాణమా తినుము, తాగుము, సుఖించుము అని అనుకున్నాడు, పోయాడు. నేను ఏ విధంగా ధనవంతుడను కాగలను అని తలచుటకు బదులు వెండి బంగారముల కంటే విలువైన దేవుని వాక్యం గురించి తలంచుటకు నాకు సహాయం చేయమని దావీదు మాట్లాడుచున్నాడండి. కీర్తన 119:36, లోభము తట్టు కాక నీ శాసనముల తట్టు నా హృదయము త్రిప్పుము. బా, ఎంత అద్భుతమైన మాట. ప్రియ దేవుని బిడ్డలారా, రేపు ఏమి తీసుకురాబోతుందో ఎవరికి తెలుసు? భవిష్యత్తు ఏమిటో ఎవరికి తెలుసు అండి? మీ జీవితంలో దాని ఫలితం ఏమిటో ఎవరికి తెలుసు? దేవునికి మాత్రమే తెలుసు. మనిషికి ఏ మనిషికి తెలియదు మనిషికి ఏం జరుగుతుందో. నీకేదో జరిగిద్దని ఏ ఆస్ట్రాలజరు లేకపోతే ఏ శకునగాండ్రు సోది చెప్పువాడు ఎవరికీ తెలీదు. ఒకవేళ తెలిస్తే నీ గురించి అన్నీ తెలిస్తే ఇంకా వాళ్ళకి అన్ని తెలిసిన నీ పాస్వర్డ్లు తెలియదా? నీ భవిష్యత్తు తెలిసిన వ్యక్తికి నీ పాస్వర్డ్లు తెలియదా? చెప్పమానండి. ఖచ్చితంగా మన భవిష్యత్తు వీటన్నిటికీ సమాధానం ఎవరికి తెలుసు అంటే దేవుడికి మాత్రమే. మరి ఆ దేవుడు ఎవరు? నజరేయుడైన యేసు క్రీస్తు మాత్రమే. మరి ఆ దేవుడికి తెలుసా? అన్ని సమాధానములు దేవుడికి తెలుసు. అన్ని సమాధానాలు తెలిసిన దేవుడు నీకు తెలుసా? ఒకవేళ తెలవకపోతే ఇదే నువ్వు తెలుసుకోవాల్సిందే. అందువల్ల ఈ జీవితంలో క్షేమకరమైన వాటి కొరకు దేవునితో గొడవ పడకుండా అన్ని విషయాలు తెలిసిన దేవునికి నిన్ను నీవే సమర్పించుకోవాలి. దేవుడు నీ పనులను చేయనందున వ్యర్థంగా దేవునితో వ్యర్థంగా పోరాడడం మరి వాదించడం కంటే నీ జీవితాన్ని ఆయన చేతిలో పెట్టి ఆయన జ్ఞానానికి సమర్పించాలి. ఎందుకంటే మన జీవితానికి ఏది ఉత్తమమైనదో మనకు తెలియదు, కానీ మన దేవుడికి తెలుసు. బా, ఈ మాటలు వింటున్న మనందరికీ ప్రభువు ఇస్తున్న ఒక మంచి భరోసా ఏంటంటే, ఈ లోకంలో ఉన్నది ప్రతిదీ వ్యర్థమే, కానీ అర్థవంతమైన దేవుణ్ణి, లోకాన్ని జయించినటువంటి దేవుణ్ణి, లోకాశలను జయించినటువంటి దేవుణ్ణి, మరణాన్ని, పాపాన్ని, శాపాన్ని జయించి తిరిగి లేచినటువంటి దేవుణ్ణి కలిగి ఉండడం మనకు ఆశీర్వాదకరం. ఈరోజు అటువంటి దేవుని వైపు నీవు నేను తిరుగుదాం. ప్రభు మీద మన హృదయాలను ఆనిద్దాం, ఆయనతో నడుద్దాం. ఈ లోక సంబంధమైన సంపద వైపు కాకుండా సంపదలకు సృష్టికర్త అయినటువంటి దేవుని మీద ఆధారపడదాం. ఆయన యొక్క సమృద్ధిని మనము మన కుటుంబాలు అనుభవిద్దాం. ప్రభువు మనకి అటువంటి సమృద్ధినిచ్చి మనకున్న ఆర్థిక ఇబ్బందుల నుంచి, అలాగే ఆత్మ సంబంధమైన ఇరుకు ఇబ్బందుల నుండి ప్రభు మనల్ని విడిపించి తన రాజ్యములో మనల్ని నిలవబెట్టునుగాక. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.